మంచి వీడియో కూడా పోతున్నాం. నైని నేను అండ్ దుమ్ము లేపుతున్నాం.
ఏందట్టా చూస్తున్నా ఇక్కడ ఎవడ బాధలు కాడే లిరిక్ రైటర్.
కోరిక ఏంటో తీరుస్తాడు రవాణా. ఓకే, నాకేమవుతుంది, మీ అందరూ హ్యాపీగా ఉంటే చాలు.
వన్ ఇప్పుడు అయింది.
తిరగరా. తక్కువ అవుతాయి కదా. Hello, hi guys, come back to our channel Time Pass Ravi Anna అంట. చెప్పు నీ ఛానల్.
ఈ రోజు మంచి వీడియో కూడా పోతున్నాం. నైని నేను అండ్ దుమ్ము లేపుతున్నాం.
ఏందట్టా చూస్తున్నా ఇక్కడ ఎవడ బాధలు కాడే లిరిక్ రైటర్.
ఎవరి ఛానల్ ఎవడు కొడుతుండు?
నువ్వేంట్రో చెప్పాలని ఈయన చెప్తుండు.
చెప్పరా.
Hey guys, welcome back to my channel Time Pass Ravanna.
Okay okay okay, so listen, so ఇప్పుడు రవాణా ఒక గేమ్ పెడతామన్నమాట. సో గెలిచిన వాళ్ళకైతే మీ కోరిక ఏంటో తీరుస్తాడు రవాణా.
నేను గెలుస్తా, నాకు ఓయో బుక్ చేయి.
ఓకే, 1000 రూపాయలు. ఓకే, నన్ను చెప్పురా.
నాకు ఒకటి అది కావాలి, చాక్లెట్ వీడియోలో వస్తుంది.
పెద్ద పెద్ద మంచి పెద్ద మంచి.
అది చెప్పురా.
నాకు ఒక పబ్బ
పబ్బ అంటే 2000.
నాకు హాఫ్ బాలయ్య.
నాకు ఒక పువ్వు కావాలి.
ఇస్తా పువ్వు, మల్లె పువ్వు కింద ఉంది, ఇస్తాం. నీకమ్మా?
మారవరా.
ఐఫోన్ లేదు కాబట్టి ఐఫోన్ కావాలి.
అమ్మా కాదు కాదు, ఇవాళ అప్పర్ లిప్స్ తిప్పి మీసాల పిల్లకి.
నాకు తీసుకో. చూశాను.
చెప్పు చెప్పు చిట్టి నీకు.
నీకేం
ఇంకో కోరిక.
ఛానల్లో వీడియోలు కావాలని చెప్పి.
నీకేం కావాలి?
కొత్త ఛానల్ కావాలని చెప్పి.
కొత్త ఛానల్ కావాలి.
కొత్త ఛానల్ కావాలి నీకురా?
నేను అడుగుతా వంశీ బదులు. వంశ రవాణా ఛానల్లో రవాణా ఎంటర్ కొట్టాలి.
కాంబినేషన్ ఏంది వాన్ విషయంలో? నీది నువ్వు చెప్పుకో.
నాది ఫోన్ లో అనుకున్నా కానీ ఇది నచ్చింది బాగా.
చెప్పు.
నాకు ఒక బిర్యానీ పెట్టి సార్.
బిర్యానీ.
వీడు వీడు చాలా రీజనబుల్ ఉంటారు.
ఓకే, నాకే కోరిక లేవురా నాయనా.
నేను తప్పు చెప్పిన అబద్ధమా అన్న. సో ఒకవేళ నేను విన్ అయితే ఒక 100 మందికి అన్నం పెట్టి అన్న.
ఓకే, నాకేమవుతుంది, మీ అందరూ హ్యాపీగా ఉంటే చాలు.
ఇది ఇంకా గంచాడు వంచాడు.
నాకు కోరిక ఉంది, పర్సెంటేజ్ తక్కువ తీసుకో.
అది కష్టం రా, ఆ ఒక్కటి అడక్కు. అవును. సో గైస్, అందరు ఛానల్ పర్సంటేజ్ తీసుకుంటాం నేను రిషి కూడా. మాకైతే చెప్తా, అరే హెల్ప్ ఏం చేస్తాను ఇప్పుడు. సో నాకు వచ్చే పర్సంటేజ్ మంత్లీ ఒక అందరి ఛానల్ కలిపి దాంట్లో ఒక 500, వీని దాంట్లో ఎంత వస్తాయి మంత్?
500 వస్తాయి.
నాది ఎక్కువ వస్తుంది. నా ఒక్కడిదే ఎక్కువ వస్తుంది.
1300 ప్లస్ 500 ఎంత? 1800.
నాది ఒకటిదే నాది వస్తుంది, నాది పక్కా వస్తుంది.
30,000. 30,000
నాకు వచ్చేది ఎంత?
10,000
10,000.
10,000 వస్తుంది.
వస్తుంది.
ఓకే, మొత్తం ఆల్ ఓవర్ ఒక 20,000 వస్తాయి. ఆ 20,000లో 15,000 శాలరీ ఇవ్వాలి ఇంకి, మళ్ళీ ఇంకో 5,000 తమ్ముళ్ళకి ఇవ్వాలి. ఆఫీస్ రెంట్ కట్టాలి నేను, ఆఫీస్ రెంట్ కట్టాలి నేను.
ఈడే లాస్ట్ కి.
సో తమ్ముళ్ళకి కూడా డబ్బులు ఇవ్వాలి. ఇది ఇచ్చే డబ్బులతో మా ఇంట్లో ఇంట్లో బిల్డింగ్ కట్టాను అనుకుంటారు, కానీ అట్లా ఏం కడతలే. వీళ్ళకి వచ్చిన పైసలు వీళ్ళకే పెడుతున్నాం. సో మాకేం రూపాయలు
కోరిక చెప్పా, జీతం పెంచుమాను.
ఇంక జీతం పెంచలేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా రెస్టారెంట్ ఉంటాడు కాబట్టి ఈ శాశ్వత మీ జీతం 15,000. సో ఈ పెద్ద యూట్యూబర్ రావాలి, పెద్ద క్రియేటర్ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా. నువ్వు పెద్ద ఫ్యూచర్ లో ఒక మంచి ఎడిటింగ్ స్టూడియో ఓపెన్ చేసి ఎడిటింగ్ స్టూడియో పెట్టాలని కోరుకుంటున్నా. ఓకే,
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎంత బాగుంది నీ ఛానల్, ఆయన ఛానల్?
రవాణాకి ఇచ్చేసాను.
Team leader, team leader lead తీసుకుంటాడు. ఈడ రాజకీయం ఎక్కువ చేస్తా. యువన్ ఫోన్, యువన్ కెమెరా పెడుతున్నావు, నీకెట్లా పెడతాడు కెమెరా? నా ఛానల్ నేను మాట్లాడాలా, నువ్వు మాట్లాడతావా?
మరి ఆయన ఎందుకు మాట్లాడుతుండు?
మధ్యలో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడితే ఫీల్ అవుతా.
ఆ ఫీల్ కాకు, జరసేపు
మా మరదలు బ్రో.
లే, మాట్లాడు ఇప్పుడు, నువ్వు మాట్లాడు.
గేమ్ స్టార్ట్ చేద్దాం. గేమ్ ఏం లేదు.
గేమ్ ఏం లేదా?
అది అది అది
వాడు చూడు.
అరే అయితే ఏముందంటే వికెట్ ఉంది కదా,
చెప్తా.
చెప్పనీకి రావట్లేదు.
సో గైస్ ఇప్పుడు
చెప్పని అదల్లా.
ఒక విషయం. సో గైస్ ఇప్పుడు గేమ్ ఏంటంటే అందరూ ఇలా పట్టుకొని ఇలా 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 20 టైమ్స్ అనమాట.
20 చాలు, 20.
సో 20 టైమ్స్ ఇలా అనమాట. గెలిచిన వాళ్ళకి మీ ఎవరైతే ఏ కోరిక ఉన్నారో అవి కంపల్సరీ తీరుస్తాడు. వాడు పబ్ అన్నాడు, గెలిస్తే గెలవండి, 2000 అది ఎక్కువ. వాడు ఓయో అన్నాడు, ఓయో ఫ్రీ ఉందంట.
గెలవాలి.
బుల్లెట్ కిస్ నాతోనే ఉన్నాయి.
ఓకేనా?
సరేనే.
సో ఇస్తాడు. సో వద్దు అంత కోరికలు కానీ ఏమైనా 1000 రూపాయలు లోపల రా సరేనా? 1000 రూపీస్.
మంచి మాట, మంచి మాట.
మంచి మాట నేను ఇది.
నాకు ఆగాగు, నాకు అందరి కోరిక కంటే నా అగ్గని కోరిక ఫుల్ నచ్చింది. 100 మందికి సాయం చేసే
అది చేద్దాం.
దాని ముందు పువ్వు అన్నాడు.
ఒకవేళ నేను గెలిచినా గెలవకపోయినా అది సపరేట్.
వాటర్ బాటిల్ అన్ని మీకే.
ఒకవేళ నేను గెలిచినా గెలవకపోయినా ఇది మాత్రం చేయాలి.
చేద్దాం రా, చేద్దాం.
ఎందుకన్నా?
చేద్దాం కాదు, చేయాలి.
నువ్వు ఎందుకు కెమెరా యాక్టింగ్ చేస్తావు? వంశీ గారి లాగా అవుతుంది ఈ మధ్య.
మళ్ళా ఉంగరాలు చూపిస్తున్నాడు ఉంగరాలు. ఇగో ఈ రెండు
ఇంట్లోకి పోయి దెంగిపోతారు అన్న, వీడి నీతులు చెప్తున్నాడు ఇప్పుడు.
అరే నీకేదో కోరిక ఉందా? అంటే ఏదో ఒకటి 1000 రూపీస్ కోరుకో ఏదైనా. గెలుస్తే
మామకు మంది తిప్పిద్దాం.
ఆహా,
అది వచ్చేసి ఆల్రెడీ వచ్చేసి నీకు.
ఆహా, ఇగో 1000 రూపీస్ ఉన్నాయి. రెడ్ మీద వేస్తావు, గ్రీన్ మీద వేస్తావు, ఎల్లో మీద వేస్తావు.
అదేంద్రా?
ఏంది టైగర్ ఆ డ్రాగన్ ఇది?
నా మాట నా మీదే అన్న.
ఏంటిరా?
చెప్తాను నేనైతే 100 మందికి అన్నం పెట్టమని చెప్పి నువ్వు కూడా అదే
1000 రూపాయలు 100 మంది పెట్టలేము కానీ చెప్పరా.
మా ఇద్దరం కలిసిన
1000 రూపాయలు ఏం చేస్తారు రాయనా?
మంది బెస్ట్ లే మామ.
ఇంకో 500 యాడ్ చేస్తే ఎక్కడ పోవచ్చు.
వీడియో కొట్టిన పైసలు కూడా రావు, వీళ్ళే అన్ని అడుగుతుర్రు.
కంపల్సరీ ఈ కోరిక తీరు. ఈయన ఈ కోరిక తీరిపోతే ఇంకో వీడియో కొట్టు, అందరు పిలిపించి.
నేను కొట్టుతా.
చెప్పరా 1000 రూపీస్ ఏం కావాలి నీకు?
అదే ఇక మామ కోరిక.
వాలీబాల్ ఇంకో బాల్ కొందాం మనకి.
ఓకే సూపర్ నైస్, ఇది బాగుంది. ఈ బాల్
మంచి మంచి సెట్ చేసిర్రు, మంచి సెట్ చేసారు గాయ్స్.
సో రేవంత్ నీ అకౌంట్ పడుతుంది కదా, అది కట్ చేయి.
నా అకౌంట్లో
నీ అకౌంట్ కట్ చేయి.
సరే కట్ చేసుకోండి. సరే ఎక్కడ తిరిగి అయితే కట్ చేయరు.
సో ఓకే, సో ఇట్లా పెట్టుకొని 20 టైమ్స్ రౌండ్ తిరిగి ఆ క్యాబ్ ఇలా కొట్టాలంట. ఓకే
అది గేమ్.
ఆ రూల్స్ చెప్పు, మళ్ళా మధ్యలో ఆగకూడదు.
ఇగో ఇగో ఇది ఇట్లా తిరగొద్దు, ఇది ఏడుంది ఆడనే ఉండాలి, మనం తిరగాలి, వికెట్ పైకి లేవద్దు.
అవన్నీ చెప్పు. నాగా ఇంద్రా రే, నాగా ఇంద్రా.
ఇది ఉంది కదా హెడ్ దీనికే ఉండాలి అట్లా.
ఒకటి లేకూడదు కదా.
సో ముగ్గురా.
ఆడేసి వెళ్ళిపోతా.
సో గైస్ ఒక 6 మెంబర్స్ వాళ్ళు ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉంది 1000 రూపాయలు గెలుచుకోవాలని?
Ready
3 2 1 go.
1 1 ఇప్పుడు అయింది. స్టిక్ పట్టుకుంది అసలు వీళ్ళు ఫెయిల్ ఆర్ ఫ్రాడ్ ఆడుతారు మొత్తం. ఇగో వంశాలు ఒకరు వారు ఆగా, ఇక 20 కాలే, 20, అరే 20 కాలే ఇంకా. వాడు చూడు ఏ 19 కోసం వాని కష్టం చూడు, వాని కష్టం చూడు, పవర్ కూడా రావద్దు దీని కష్టం. ఇగో వీడు చూడు, అరే రే అరే అది ఆట కాదురా. అరే
ఆగా, 100 మందికి అన్నం పెట్టాలి.
తిరగరా. ఇగో నాకు కాదు, నాకు అరే ఏడుకోతున్నావు రా. అరే కాదు కాదు అసలు అయిపోయింది అయిపోయింది, ఆల్రెడీ పోయింది. కాదు కాదు, ఏ అసలు తిరగలే తిరగలే ఆడు, తిరగలే తిరగలే. నువ్వు ఫ్రాడ్ ఆడినావు.
నాకు ఇట్లా ఆడితే నేను ఆడిన ఇంటికి వెళ్ళిపోతున్నా.
Ready, 3 2 1 go.
Start చేయలే, ఆగు ఆగు చిట్టి బంగారం, స్టార్ట్ చేయలే.
చేయండి.
అరే
అన్నా
చిట్టి
అన్నా స్వర్గంలో పోయినట్టు ఉందన్నా. అన్నా అన్నా ఇది ఏందన్నా మొత్తం దానికంటే
దానికన్నా వేరే ఉంటది. తిరుగు తిరుగు తిరుగురు, ఏమైంది తిరుగురి.
అలా ఆపినప్పుడు లేదు, నేను ఆపినప్పుడు
అరే ఏందైనా ఇదే గేమ్ ఇట్లనే.
1000 రూపాయలు మీ ఇష్టం 1000 రూపాయలు.
అన్నా.
ఫస్ట్ నుండి ఆమె మళ్ళీ చూడు.
అవుటా చిట్టి?
ఆమె ఓడిపోయింది.
ఏడా? నేను కూడా తిరిగినా, ఇద్దరం తిరిగినాము.
ఏ లే లే, లే, ఆగు, మీరు ఇద్దరు తిరుగు.
చిట్టి కట్టు,
చిట్టి కట్టు, చిట్టి కట్టు.
అన్నా మస్తున్నా.
తిరుగు తిరుగు.
ఇగో మీరు ఒక్కటి తిరిగేటప్పుడు రెండు తిరిగితే ఒకటి కౌంట్ చేస్తారు.
సరే నువ్వే కౌంట్ చేసుకుంటే తిరుగు.
1 1 గట్టిగా చెప్పు.
1 2
1 1 2, నువ్వు అక్కడ తిరిగితే మళ్ళా 2 2 అయింది, 2 అయింది, 3
6
4. ఫాస్ట్ తిరుగు, ఫాస్ట్ తిరుగు. 7 తిరుగురా. 8. అరే 9 9 ఏడే నీకు. అరే కాదు కాదు, ఆమె తిరగనే లేదు.
నేను తిరిగినా.
ఏం తిరిగినా?
ఫస్ట్ 5 కౌంట్, తర్వాత 15.
కాదు కాదు, అవుట్. నువ్వు కూడా అవుట్. సోను నువ్వు కూడా అవుటా?
చెప్తున్నా ఇట్లా ఎందుకు పట్టుకుంటారు మీరు?
ఎవరు? నువ్వు తిరిగితే ఎవరు పట్టుకోండి, నేను తిరుగుతలే. నువ్వు అలా నువ్వు పట్టుకోలేక నువ్వు పట్టుకుంటారు అంతే.
తిరుగుతున్నా. అరే అది తిరుగుతుంటే స్వర్గంలో తిరిగినట్టుంది.
మళ్ళీ స్వర్గమే ఇది,
దానికంటే వేరుంది ఇది తిరుగుతుంటే.
ఇప్పుడు ఆగు ఇప్పుడు.
సో గైస్ రెడీ, గెలుస్తున్న వంశీ ఎంతో ఆడాలి? 20 rounds.
Main candidate.
3 2 1 go.
తిరగలే. 10
తిరుగురా,
వాళ్ళు తొండి లేపుతుండేదానా?
వెళ్ళిపోతున్నా జల్దీ కొట్టు.
కళ్ళు కింద అటు. 12, 12,
14,
ఏడా 14,
17.
13,
అన్నా, నేను తిరుగుతున్నా, మీరు తప్పు కాల్ చేస్తున్నారు.
15, 15, 16, 16,
రే దానికే తిరుగుతావేంద్రా? తక్కువ అవుతాయి కదా.
ఆటగాలే ఆటగాలే.
తిరగలేడు తిరగలేడు. జరుగు.
నాది అయిపోయినా.
నా ఫస్ట్.
నేను స్కామ్ చేయను, నా అయిపోయినాయి.
సరే, మేము ముగ్గురు ఇట్లా ఓవర్ ఫస్ట్.
నేను స్కామ్ చేయను.
దన్నాన్ని ఉరికొచ్చింది చూసినా?
గైస్, వీడియో చూసింది కదా, మీరే లెక్క పెట్టండి ఎవరో ఎన్ని రౌండ్స్ తిరిగారో ఆలకిద్దాం.
ఎవరు నిజం ఆడారు మీకే తెలుస్తుంది.
నేను వాడు వంశీగాడు.
నువ్వే తిరిగినావు అసలు.
20 తిరిగినా మళ్ళా ఆట ఆడనంట మీతోని.
ఇట్లా ఆడి, నావి 12 అయినాయి, నావి 13 అయినాయి. ఇట్లా తిరుగుతున్నాడు.
నాకు చిల్లు మళ్ళా పెట్టండి, సరిపోతుంది.
సరే రండి. చిన్న వంశం కూడా పెడదామా?
మా ముగ్గురు గెలిచినోడు ఫైనల్.
ఒకరు చూసుకోండి, వాడిని ఒకరు.
ఓకే డన్. 20 పర్ఫెక్ట్ తిరగాలి.
ఏమో.
అండ్ ఒకటేసారి కొట్టాలి మామ, ఒకటేసారి కొట్టాలి, నో సెకండ్ టైం.
నేను తిరిగినా ఇట్లా ఉండిపోవచ్చు కదా నేను.
ఇష్టం ఎట్లా నువ్వు ఓవర్ ఫస్ట్ పోయి కొట్టాలి.
ఆయన కొంచెం వెయిట్ చేస్తాడు ఇట్లా కావాలని వెయిట్.
నీ ఇష్టం, కొడతాడు. రెడీయా? చలో.
ఎవరు ప్లాన్ వాళ్ళు?
Okay ready.
అది ఏందన్నా పాయింట్ ఇస్తున్నావు?
నా సీనా, నేను వంశాలకు పెడతా, నువ్వు అజిత్ మామ లెక్క పెట్టు.
మామ రైట్.
ఆగు, 1 2.
అది కన్ను లేపకుండా.
1 2 3 go.
Final ఇది. ఒకటి మామ ముఖం పెట్టు.
ఒకటి వంశీ.
రెండు.
రెండు.
ఇగో లేపుతున్నావు మామ, ఇగో లేపి లేపి పెడుతున్నాడు. అట్లా కాదు.
ఆయన లేపుతుండు.
9.
అదే లేపితే ఇయ్యంగా మనం. నా ప్లాన్ తెలుసు.
10.
12.
10 వంశీ, కమాన్ రా, ఇంకా 10.
13 ఇప్పుడైనా.
11.
లేపుతున్నావు మామ.
14.
ఏ తిరుగురా, ఏ
12.
15.
13. తిరుగురా, 13 అయినాయి. 14.
తిరుగురా రే తిరుగురా.
15. 16.
20.
17. 18. 19. 20. ఏమైందిరా?
ఏమైందిరా?
ఫుల్ ఆఫా?
బీదలు లాగవాలి మీరేడా, మేహనలు లాగాలి మేమే.
ఏమైందిరా, 10కే మధ్యలో గెలుస్తుండు మా. ఏం కావాలి చెప్పు ఇప్పుడు? 1000 రూపాయలు ఫుల్ వద్దు.
ఆఫ్ చాలు.
ఎందుకు?
నీకు సగం, నీకు సగం.
సరే. నాకు సగం, మా ఓనర్లు వేరే వాళ్ళు ఉన్నారు.
ఇంకా 200 మిగిలితే నాకు రెండు బీర్లు. So guys, the final winner is Ajit మామ. ఇలాంటి గేమ్ లో కూడా ఇంకా పెద్ద పెద్ద గేమ్ ఆలోచించు బయట బాయ్, ఓకేనా?
ఓకే.
నేర్చుకో.
స్కిప్ చేసాడేమో మనిషి.
No,
అది
ఏ స్కిప్లే గిప్లే చేస్తానప్పుడు చేస్తాను.
అంతే చేస్తాడు. నువ్వు రెండు బీర్లు ఎక్స్ట్రా తెచ్చుకో.
నేను తాగను.